అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు వార్తల్లో వచ్చినటువంటి, అదే ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ కవచం మీకుందా? అదేనండి, మనకి జీవితంలో ఇన్సూరెన్స్ యొక్క ప్రాధాన్యత, ఈ ఇన్సూరెన్స్ తీసుకున్నారా లేదా, ఇన్సూరెన్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి, దాని గురించి ఒక కథనంలాగా, అంటే రోజుకొకటి మన జీవితానికి అవసరమైనటువంటివి ఒక కథనంలాగా రాస్తూ ఉన్నారండి. దాని గురించి రాశారు. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉగాది నుంచి, అధికారులతో సమీక్షలో సీఎం చంద్రబాబు నిర్ణయం. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని ఉగాది నుంచి అమలు చేయాలని ఉన్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తున్న ఇతర రాష్ట్రాల్లో త్వరితగతిన పరిశీలన పూర్తి చేసి సమగ్ర నివేదికను సమర్పించాలని కోరారు. ఆర్టీసీ వ్యవహారాలపై సోమవారం ఆయన సచివాలయంలో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆ సంస్థ ఎండీ డీజీపీ ద్వారకా తిరుమలరావు, రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే తదితర అధికారులతో సమీక్షించారు. అదండి, ఉగాది నుంచి కూడా, అంటే మనకి కొత్త సంవత్సరం జనవరి అనుకుంటాం కానీ జనవరి ఇంగ్లీష్ మాసాల ప్రకారం మనకి ఉగాదే కదండి. అందుకని చెప్పి ఉగాది నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. వైకాపా నేతల కళ్ళల్లో సంతోషం చూడాలని రిపీట్ ఆర్డర్లతో జగన్ అస్మదీయ సంస్థ షిరిడి సాయికి భారీగా లబ్ధి. ఇక్కడ చూడండి, ఇమేజ్ కూడా, అంటే కార్టూన్ బొమ్మ కూడా వేశారు. రిపీట్ ఆర్డర్ ఇస్తున్నాడు అనమాట షిరిడి సాయి సంస్థకి ఆ అధికారి రిపీట్ ఆర్డర్ ఇస్తూ ఉన్నాడు. తాజాగా 5,000 ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు, ఎస్పీడీసీఎల్లో ఓ ఉన్నతాధికారి నిర్వాకం. వైకాపా హయాంలో ఇష్టారాజ్యంగా దోచిపెట్టిన వైనం, ప్రభుత్వం మారినా ఇప్పటికీ అదే కుర్చీ అదే తీరు. జగన్ జమానాలో వైకాపా నేతల కళ్ళలో సంతోషం చూసేందుకు విద్యుత్ సంస్థల నుంచి వారికి కోట్లలో లబ్ధి చేకూర్చడంలో దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ ఎస్పీడీసీఎల్లో ఓ ఉన్నతాధికారి కీలకంగా వ్యవహరించారు. ట్రాన్స్ఫార్మర్ల కొనుగోళ్ల నుంచి సబ్స్టేషన్ల పనుల కేటాయింపు, స్మార్ట్ వ్యవహారాల వరకు పార్టీ అస్మిదీయులకు కట్టబెట్టడంలో తనదైన నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ప్రస్తుతం ఎస్పీడీసీఎల్లో అనుభవిస్తున్న కీలక హోదాతో పాటు 3 డిస్కంలకు ఉన్నతాధికారిగా పనిచేసే భాగ్యాన్ని కల్పించిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ రుణం తీర్చుకుంటున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ప్రభుత్వం మారినా తాజాగా సుమారు 70 కోట్ల రూపాయలతో మరో 5,000 ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలుకు రిపీట్ ఆర్డర్ పేరుతో ఆ సంస్థతో ఒప్పందం కుదుర్చుకోవటమే దీనికి నిదర్శనంగా కనిపిస్తోంది.
జగన్ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి కడప జిల్లాకు చెందిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కనుసన్నల్లోనే ఇంధన శాఖ పాలనా వ్యవహారాలు నడిచాయని, ఆ కంపెనీ సిఫార్సు చేసిన అధికారులనే 3 డిస్కంలకు సీఎండీలుగా నియమించారన్న విమర్శలు ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలోనే కాదు, ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ అధికారిపై కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం విద్యుత్ సంస్థలో చర్చనీయాంశంగా మారింది. మరి ఇలాంటి వాటిని కూటమి ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఊరుకుంటుంది? ఒకవేళ తెలియక తెలిసి కూడా నిద్ర నటిస్తున్నారా? ఇలాంటి వాళ్ళ వల్లే కదా రాష్ట్రానికి ముప్పు ఏర్పడేది. మరి ఎందుకు చర్యలు తీసుకోరు? సరే, నిప్పులు చిమ్ముకుంటూ నింగికెగసి PSLV C60 ప్రయోగం విజయవంతం. కొత్త సంవత్సరానికి ముందు అంతరిక్షంలో ఇస్రో అద్భుతం. నిన్న లాంచ్ చేశారండి ఆ రాకెట్ని, నిన్న విజయవంతంగా పూర్తయింది. రాష్ట్ర ముఖ చిత్రమే మారిపోతోంది. గోదావరి బనకచర్ల అనుసంధానంతో తాగు సాగు పరిశ్రమల అవసరాలకు పుష్కలంగా నీళ్లు. ప్రాజెక్టుకు తెలుగు తల్లికి జలహారతిగా పేరు. నిధులు సమకూరితే 3 ఏళ్లలో సాకారం. హైబ్రిడ్ యాన్యుటీ విధానంలో చేపట్టే యోచన. ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో నిర్మాణం, నిర్వహణ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. గోదావరి బనకచర్ల మధ్యలో ఉన్నటువంటి గోదావరి నదికి అనుసంధానంగా చేస్తున్నారంటండి. తెలుగు తల్లికి జలహారతి. నిధులు దొరికితేనేమో 3 ఏళ్లలో సాకారం అంట, పూర్తి చేస్తారు. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారు. సంధ్యా థియేటర్ పరిణామాల విషయంలో హీరోనే తప్పుపట్టడం సరికాదు. పుష్ప 2 సినిమా టీం సరిగా వ్యవహరించలేదు. రేవతి కుటుంబాన్ని వాళ్ళు పరామర్శించాల్సింది. పార్టీకి బాగా పనిచేసినందుకే నాగబాబుకు పదవి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ ఘటనను పుష్ప 2 చిత్ర యూనిట్ సరిగా డీల్ చేయలేదు. తప్పు జరిగిన తర్వాత వ్యవహరించాల్సిన తీరు అది కాదు. సినిమా కోసం ఓ యూనిట్గా పనిచేసి ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం దానికి సినిమా హీరోను బాధ్యుణ్ణి చేయడం సరికాదు. అనవసరంగా గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నారు. ఈ అంశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఆయన ప్రజల విషయంలో ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించారు. తెలంగాణ సీఎం ఈ సినిమాకు ఎంతో అండగా నిలబడ్డారు. ఆయన ఏమీ జగన్లా వ్యవహరించలేదే అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. తన సోదరుడు నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడాన్ని పూర్తిగా సమర్థించుకున్నారు. పార్టీ కోసం నాలాగే ఆయన పనిచేశారు. దీని వారసత్వ రాజకీయంగానో ఒకే కులం అనే కోణంలోనూ చూడొద్దు. ఇదే పరిస్థితి. పార్టీ కోసం నిజంగానే నాగేంద్రబాబు గారు చాలా కష్టపడ్డారండి. పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయితే శ్రమ తీసుకొని శ్రమ పడ్డారో సేమ్ నాగబాబు గారు కూడా అలాగే కష్టపడ్డారు. కాబట్టి ఆయనకు పదవి ఇవ్వటంలో తప్పు లేదు వాస్తవానికి. సంధ్యా థియేటర్ ఘటన పెట్టుకుంటూ స్పందించారండి. ఇన్ని రోజులు స్పందించలేదు అది ఇది అన్నారు, కానీ మాట్లాడాల్సిన టైం మాట్లాడుతూనే ఉన్నారు, పర్లేదు. యాక్చువల్గా చనిపోయిన వెంటనే ఆ చిత్రం యూనిట్ మొత్తం వెళ్ళి పరామర్శించి వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు, అంటే వాళ్ళ కుటుంబానికి ఏదో ఒకటి భరోసా ఇచ్చి ఉన్నట్లయితే ఇంతవరకు వచ్చేది కాదేమో నిజంగానే. జీవ వైవిధ్య నగరంగా అమరావతి. అమరావతి జీవ వైవిధ్య నగరంగా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వివిధ రకాల మొక్కలు, పక్షులు, జీవజాతులతో ఆకర్షణీయంగా మార్చేందుకు, ఉష్ణోగ్రతలు పెరగకుండా చూసేందుకు ప్రముఖ పర్యావరణ శాఖ శాస్త్ర ప్రొఫెసర్, బయోడైవర్సిటీ నిపుణులు, ఢిల్లీ యూనివర్సిటీ విశ్రాంత వైస్ ఛాన్సలర్ సిఆర్ బాబు సూచనలు తీసుకుంటోంది. సూపర్. సర్వేలోనే ఏఐతో అభ్యర్థుల నైపుణ్యాల గుర్తింపు. ఇన్ఫోసిస్ సహకారంతో యాప్లో కొత్తగా ఐచ్ఛికం. ఉద్యోగాల సమాచారం ఆన్లైన్లో చేరవేత. నైపుణ్యగణన సర్వేలు తీసుకుంటున్నారంటే ఆ సర్వేలో ఏఐ టెక్నాలజీని ప్రవేశపెట్టి ఆ ఏఐ టెక్నాలజీలోనే వీళ్ళు వాళ్ళ డేటా చెప్పేటప్పుడే వాళ్ళ యొక్క నైపుణ్యం ఏంటి అనేది దాంతో తెలిసిపోతుందంట. బ్రిడ్జి చూడండి, భలే ఉంది. తమిళనాడులోని కన్యాకుమారిలో వివేకానంద మండపం, తిరువల్లూరు విగ్రహాన్ని కలిసేలా ఏర్పాటు చేసిన గాజు వంతెన. కన్యాకుమారిలో గాజు వంతెన ప్రారంభం. వివరాలు 3లో అంట. ప్రజాభిప్రాయాన్ని తెలుసుకోండి, పనితీరుతో మెప్పించండి, ప్రజలకు ఇసుక ఉచితంగా అందాల్సిందే. ఆర్టీజీఎస్పై సమీక్షలో అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. ప్రజాభిప్రాయాలు ఏంటో తెలుసుకోండి, ఇసుక మాత్రం ఉచితంగా అందాల్సిందే అని చెప్పేశారండి. రాష్ట్రానికి 1,82,00,162 కోట్ల రూపాయల పెట్టుబడులు. 1,82,162 కోట్ల రూపాయల పెట్టుబడులు అండి. సారీ, 1 కోటి కాదు, రాష్ట్రానికి 1,82,162 కోట్ల రూపాయల పెట్టుబడులు ఎంత వస్తున్నాయి ఈ 6 నెలలు 7 నెలల్లో. 2.63 లక్షల మందికి ఉపాధి. బీపీసీఎల్, రిలయన్స్ వంటి దిగ్గజ సంస్థల రాక. విశాఖలో వచ్చే జూన్ నుంచి టీసీఎస్ కార్యకలాపాలు. సీఎం అధ్యక్షతన జరిగిన ఎస్ఐపిజి సమావేశంలో ఆమోదం. నిర్దేశిత వ్యవధిలో ప్రాజెక్టులు పూర్తి చేసేలా పర్యవేక్షణ. ఇది పరిస్థితి. శుభాకాంక్షలు చెప్పేందుకు నా వద్దకు రావద్దు, శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం 7 రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడం సమంజసం కాదని రాష్ట్ర శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు. జనవరి 1న ఎవరూ తనను వ్యక్తిగతంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయవద్దని కోరారు.
90 లక్షలు దాటిన తెదేపా సభ్యత్వాలు నమోదు ప్రక్రియను సంక్రాంతి వరకు పొడిగించే అవకాశం. అది సంగతి. పెద్దగంజాంలో నౌకా నిర్మాణ పరిశ్రమ సాధ్యాసాధ్యాలపై నివేదిక సిద్ధం చేయాలి. సాధ్యాసాధ్యాలపై. బీసీ అధికారి సిఎస్ కావడం గర్వంగా ఉంది. విజయానంద్ను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమించడంపై మంత్రుల హర్షం. సూపర్. సీసీటీవీ ఫుటేజ్ కోరితే సాకులు చెబుతున్నారు. హైకోర్టు తీవ్ర ఆగ్రహం. చర్యలు ఎందుకు ప్రారంభించకూడదో వివరణ ఇవ్వాలని మాచవరం ఎన్హెచ్ఓకు ఆదేశం. ఠాణాల్లో సీసీటీవీ ఫుటేజీలను తమ ముందు ఉంచాలని ఆదేశించిన ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి వాటిని అప్పగించడం లేదంటూ హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. పోలీసులు తమాషాలు చేస్తున్నారని, ఇలాంటి చర్యలకు అడ్డుకట్ట వేయాల్సిన సమయం వచ్చిందని వ్యాఖ్యానించింది. సీసీటీవీ కాలిపోయిందంటూ పల్నాడు జిల్లా మాచవరం ఠాణా ఎస్హెచ్ఓ అఫిడవిట్ దాఖలు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. కమ్యూనిస్టు పార్టీల ఐక్యత అవసరం అంటండి. బోగస్ సంస్థల రిజిస్ట్రేషన్ల కట్టడికి ముఖ ఆధారిత విధానం. సూపర్. రాష్ట్ర ముఖ చిత్రమే మారిపోతుంది. స్పేస్ డాకింగ్ మన సొంతం. ఇస్రో అధిపతి సోమనాథ్. అంతరిక్షంలో ట్రాఫిక్ జామ్. జనసేనలోకి ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి కూడా, వీళ్ళిద్దరూ చేరారంటండి జనసేనలోకి. ఆ రెండే కాదు, ఇటు చూస్తే అవకాశాలు మెండు. విదేశాల్లో చదువులకు ఇంజనీరింగ్, ఎంబీఏలకే మన విద్యార్థుల ప్రాధాన్యం. Public policy, health, law, accounting, biological సైన్సెస్లోనూ అపరిమిత ఉద్యోగాలు. జస్టిస్ జగన్నాథరావుకు హైకోర్టు ఘన నివాళి. తిరుమల వచ్చే భక్తులకు సత్వర దర్శనం కల్పించాలి. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్కు ముఖ్యమంత్రి సూచన. రైట్.
జగన్కు విశ్వసనీయత లేదు, అలాంటి వారి గురించి ఏం మాట్లాడతాం? వైకాపా అధ్యక్షుడు జగన్ వంటి విశ్వసనీయత లేని వ్యక్తుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. అలా నిర్లక్ష్యం చేయబట్టే మళ్ళీ నెత్తికి కూర్చుంటాడు. ఫిబ్రవరి 1 నుంచి భూముల రిజిస్ట్రేషన్ విలువల పెంపు, సగటున 15 నుంచి 20% వరకు పెంచాలని ప్రతిపాదనలు, కొన్ని చోట్ల తగ్గింపు, మరికొన్ని చోట్ల యథాతథం. రెవెన్యూ మంత్రి సత్యప్రసాద్ వెల్లడి. ధనిక సీఎం చంద్రబాబు, పేద ముఖ్యమంత్రి మమత వెల్లడించిన ఏడీఆర్ నివేదిక. సోషల్ మాస్టరే సూత్రధారి, 10 ప్రశ్న పత్రం లీకేజ్ కేసులో ఇద్దరి అరెస్ట్. అంటే 10th class పరీక్ష పత్రాలు లీక్ అయినాయి కదండి, ఆ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశారు. సోషల్ మాస్టరే ప్రధాన సూత్రధారి అంట దీనికి. ఎస్ఐపై పోలీస్ స్టేషన్లోనే దాడి. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులో ఘటన. ఓ ఎస్ఐపై స్టేషన్లోనే దాడికి పాల్పడిన ఘటన కలకలం రేపింది. వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు గ్రామీణ ఠాణాలో మఫ్టీలో ఉన్న ఎస్ఐ మహమ్మద్ రఫీపై ఆదివారం అర్ధరాత్రి రాజుపాలెనికి చెందిన లింగమయ్య, అతని బంధువులు చేయి చేసుకున్నారు. పోలీసుల కథనం ప్రకారం రాజుపాలెనికి చెందిన చిన్నలింగమయ్య, హర్ష అనే ఇద్దరు యువకులు బైక్పై బైపాస్ రోడ్డు దాటుతుండగా ఓ కారు వారిని ఢీకొట్టడంతో గాయపడ్డారు. అటుగా వెళ్తున్న ఎస్ఐ మొహమ్మద్ రఫీ ఇది చూసి ఆగి క్షతగాత్రులను పోలీస్ జీపులోని ఆసుపత్రికి తరలించారు. కారు డ్రైవర్ వెంకటరెడ్డిని ఠాణాకు తీసుకువెళ్లారు. ఎప్పట్లాగే కేసు నమోదు చేసి నోటీసులు ఇచ్చి పంపేశారు. దీనికి ఆగ్రహించిన క్షతగాత్రుడి బంధువులు ప్రమాదానికి కారణమైన కారును ధ్వంసం చేశారు. స్టేషన్కు వచ్చి పోలీసులతో గొడవపడ్డారు. ప్రమాదానికి కారకుడిని ఎలా వదిలేస్తారంటూ ఘర్షణకు దిగారు. అన్యాయం జరిగిద్దా? అన్యాయం ఎందుకు జరిగిద్దండి బాబు? నెలకు 14 రోజులు ప్రజలతోనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అంటే నెలకు 14 రోజులు ప్రజలతోనే ఉంటాను నేను అన్నట్లుగా చెప్పారండి. మదనపల్లి దస్త్రాల దహనం, సాంకేతిక రంగంలో అగ్రస్థానమే లక్ష్యం, ఆ దిశగా తెలంగాణ అభివృద్ధికి సహకరించండి. 7 లక్షల మందితో హైందవ శంఖారావ సభ 5న గన్నవరం మండలం కేసరపల్లి వద్ద నిర్వహణ. రాష్ట్ర నలుమూలల నుంచి ప్రత్యేక బస్సులు, 15 రైళ్లు. నేడు రేపు అర్ధరాత్రి 1 గంట వరకు మద్యం దుకాణాలు. రాష్ట్రంలో నూతన సంవత్సరం సందర్భంగా మంగళ బుధవారాలు అర్ధరాత్రి 1 గంట వరకు మద్యం విక్రయించేందుకు ఎక్సైజ్ శాఖ అనుమతించింది. అది పేర్ని జయసుధకు ముందస్తు బెయిల్. మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబం గోదాంలో బియ్యం పక్కదారిని పట్టిన వ్యవహారంలో పేర్ని నాని సతీమణి జయసుధకు సోమవారం ముందస్తు బెయిల్ మంజూరైంది. అది పరిస్థితి.
4 ఏళ్ల బాలుడిపై గొడ్డలతో దాడి, తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి. మతి స్థిమితం లేక నిందితుడి ఘాతుకం. మతి స్థిమితం లేదంటండి చేస్తున్నా. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. మించి ఏం లేదు వాస్తవానికి. సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. అత్యంత ధనిక సీఎం చంద్రబాబు 930 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు పోగేశారు. ఏడీఆర్ నివేదిక. అత్యల్ప సంపద కలిగే సీఎంగా అట్టడుగు నిలిచిన మమతా బెనర్జీ. ఇంగ్లీష్ మీడియం మన పిల్లలకే, పేద బిడ్డలకు తెలుగే. బాబు మార్కు పన్నాగం ప్రపంచ తెలుగు రచయితల మహాసభల వేదికగా అమలు. ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం ఎత్తివేసేందుకు సీఎం చంద్రబాబు ఎత్తుగడ. విద్య ప్రభుత్వ బాధ్యత కాదు. చంద్రబాబు ప్రభుత్వ బరితెగింపు. పేర్నాని కుటుంబమే లక్ష్యంగా అక్రమ కేసులు. రికవరీ మొత్తం చెల్లించినా వదలకుండా వేధింపులు. రికవరీ చెల్లించేది ఏందిరా పిచ్చ సన్నాసులారా? అసలు దొంగతనం ఇదేదో భలే ఉందే. దొంగతనం చేసి ఆ దొంగతనం బయటపడిన తర్వాత ఇదిగో నేను దీనికి సంబంధించినటువంటి నష్టపరిహారం మీకు ఇస్తున్నాను, ఎంత రికవరీ చేయాలో అంత చేసుకోండి అని ఇచ్చేస్తే సరిపోతుందా? అదే బయటపడలేదనుకో, రికవరీ లేదు ఏం లేదు, మేము ఏం చేయలేదు అన్నట్టు గమ్మున ఉంటారా? ఇదేం మాటలు రా స్వామి. నిన్ను కూడా జగన్మోహన్ రెడ్డి నిన్ను కూడా చెంప మీద పెట్టి ఒకటి కొట్టి సారీ అని చెబితే సరిపోతుంది? రికవరీ చేసినట్టే సారీ చెబితే. పిచ్చ పులక. సీసీటీవీ ఫుటేజ్ గురించి ఇక్కడ బంధు. జనవరి 6 నుంచి ఆరోగ్య సేవలు బంద్ అంట. తప్పు పుష్ప, థియేటర్కి వెళ్లే ముందు జాగ్రత్తలేవి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మానవతా దృక్పథం లోపించింది, సినిమా టీం ఫాల్ట్ ఉంది. కరెక్టే కదా. ఇవండి సాక్షిలో మెయిన్ పేజ్ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజ్ వార్తలు అంటే చూద్దాం ఒకసారి. సాక్షిలో పెద్దగా ఏమి ఉండవులేండి, వాళ్ళకి వాళ్ళు పోవటం లేదంటే వాళ్ళ పార్టీల గురించి రావటం. అదొక కరపత్రిక, సొంత కరపత్రిక కదా.
జలంతో జయం, గోదావరి బనకచర్ల అనుసంధానంతో తెలుగు తల్లికి జలహారతి. ఉగాది నుంచి ఉచిత బస్సు, కక్షలో కలుద్దాం. పతనం నుంచి పునరుత్థానం, చరిత్రలో నిలిచిపోయేలా 2024 ప్రజా తీర్పు. రాష్ట్రానికి కొత్తగా 9 భారీ ప్రాజెక్టులు. గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చారు. తొక్కిసలాట ఘటన బాధాకరం. అల్లు అర్జున్ తరపున వెంటనే బాధిత కుటుంబాన్ని పరామర్శించాల్సింది. క్షమాపణలు చెబితే బాగుండేది, సమస్య పెద్దదే అయ్యేది కాదు. రేవంత్ రెడ్డి కక్ష సాధింపులకు పోలేదు, ఎవరన్నా అలానే చేసుండేవారు. సమస్య పరిష్కారంతో సినిమా టీం ఫెయిల్, హీరోను ఒంటరిని చేశారు. సంధ్యా థియేటర్ ఘటనపై మీడియాతో డిప్యూటీ సీఎం పవన్. ఇక నెలలో 14 రోజులు జనంలోనే. ఫిబ్రవరి 1 నుంచి భూమి రిజిస్ట్రేషన్ విలువ పెంపు. ఇవన్నీ మెయిన్ పేజీ వార్తలు అంటే. అనుమతి లేకుండా నా ఆడియో ఎలా రికార్డ్ చేస్తారు? ఇంత దిగజారుతారనుకోలేదు ఖుష్బు. తన అనుమతి తీసుకోకుండా తాను మాట్లాడిన విషయాన్ని ఏ విధంగా రికార్డ్ చేస్తారని నటి జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు ఖుష్బు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఫోన్లో చెప్పిన మాటలు వాస్తవమేనని, అయినప్పటికీ ఫోన్ సంభాషణను రికార్డు చేయడం సరికాదన్నారు. పతనం పునరుత్థానం అంటే పతనమైనటువంటి రాష్ట్రం మరలా పునరుత్థానం చెందుతుంది, అభివృద్ధి జరుగుతుంది అన్నట్లుగా రాసిన కథనం అది. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సులపైన శ్రీవారి దర్శనం. టీసీఎం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి చంద్రబాబు లేఖ. సంతోషం వ్యక్తం చేసిన తెలంగాణ నేతలు, భక్తులు. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.